హాయ్ ఫ్రెండ్స్, పండుగారం చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. తెల్లవాయలు, పండు మిరపకాయలు కారంకు సరిపడాన్ని వేసుకోవాలి. మేమైతే 3 వేసుకున్నాం. ఇంకా కారంగా తినాలి అనుకునే వాళ్ళు ఇంకా 2 వేసుకోవచ్చు ఎక్స్ట్రా. టమాటాలు, ఎర్రగడ్డలు వేసుకొని వేయించుకుంటున్నాం. వేగేంత వరకు బాగా కలపాలి. తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. అన్నీ ఒకటి ఒకటిగా వేసుకొని నూరుకోవాలి. బాగా సాల్ట్ వేసుకొని మెత్తగా నున్నగా అయ్యేలాగా వచ్చేంత వరకు నూరుకోవాలి. ఇలా రోట్లో నూరడం వల్ల చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది మిక్సీలో ఆడిస్తారు, కారం టేస్ట్ ఉండదు. రోట్లో నూరుకోవడం వల్ల కారం బాగా రుచిగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మెత్తగా వచ్చేలాగా నూరుకోవాలి. బాగా నూరిన తర్వాత మనం తిరువాత వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొందరు అలాగే తింటారు, కానీ తిరువాత వేసుకోవాలి, ఇంకా బాగా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. బాగా చూడండి, తిరువాత వేసుకోవాలి. ఇలా తిరువాత వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, తెల్లవాయలు వేసి బాగా తిరువాత వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేడి వేడి అన్నంలోకి పండుగారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే అయిపోయింది, వేసుకొని తిన్నా, మళ్ళీ వేసుకుంటున్నా. చాలా ఇష్టంగా తింటున్నా. మా ఆయన అయితే బాగుందని ఇంకా చాలా బాగా తింటున్నాడు చూడండి ఫ్రెండ్స్.
ఎందుకు ఫ్రెండ్స్ అలా అందరూ కామెంట్ చేస్తున్నారు? మేము వీడియోలు చేయడం తప్ప? వీడియోలు చేసుకోవడం మేము ఎప్పటి నుంచో స్టార్ట్ చేసాము. ఇప్పుడు అందరూ కామెంట్ చేస్తున్నారు, వీడియోలు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారని. అలా కామెంట్ చేయడం తప్పు కదా ఫ్రెండ్స్. ఏదైనా సపోర్ట్ చేయాలి కానీ మిస్టేక్స్ ఉంటే ఇలా అలా చేయండి అని చెప్పాలి కానీ ఎంకరేజ్ చేయడం నేర్చుకోండి. మమ్మల్ని ఎందుకు అలా కామెంట్ చేస్తున్నారు? మేము కూడా ఒక 10 మందిలో గుర్తింపు పొందాలనే కదా కష్టపడుతున్నాము. అలాంటివి వీడియోలు చేయడం తప్ప అందరూ కామెంట్ చేస్తున్నారు. ఎందుకు అలా? చాలా బాధపడుతున్నాం మేము అలా కామెంట్ చేయడం వల్ల. వీడియోలు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, ఎలా పడితే అలా అని. మేము ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఒకవేళ ఇలా చేయండి అని చెప్పాలి కానీ అలా కామెంట్ చేయకూడదు కదా. ఎగతాళిగా నవ్వకూడదు.
అందుకని అందరూ దయచేసి ఎవరిని కామెంట్ చేయొద్దండి. వీలైతే సపోర్ట్ చేయండి, కానీ అలా చెప్పొద్దండి ఎవరు, చాలా బాధపడతారు అందరూ. Okay friends, bye friends.